వెలుగు వీవోల కాల పరిమితి సర్కులర్ రద్దు చేయాలని ఉద్యోగ భద్రత కల్పించాలని బకాయి వేతనాలు చెల్లించాలని అక్రమంగా తొలగించినటువంటి వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోర్టు ఉత్తర్వులు అమలు చేయాలని పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని మహిళా మార్తులలో బలవంతపు సరుకులు కొనుగోల్ని ఆపాలని అర్హులైనటువంటి వారికి సీసీలుగా ప్రమోషన్ సౌకర్యం కల్పించాలని వేతనాలు పెంచాలి అనేటటువంటి డిమాండ్స్ సాధన కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్త ధర్నాని విజయవాడ అలంకార సెంటర్లో నిర్వహిస్తూ ఉన్నాం గత ప్రభుత్వం వివోఏల మెడ మీద కత్తి పెట్టి మూడు సంవత్సరాల కాల పరిమితి సరుకులర్ని తీసుకొచ్చింది మూడు సంవత్సరాలకి మించి ఒక్క విఓఏ కూడా ఉండడానికి వీల్లేదు అందరినీ తొలగించాలి అనే పద్ధతిలో ఆ సర్కులర్ విడుదల చేశారు మేము గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనేక పోరాటాలు చేసి ఆ సర్కులర్ని అమలు జరగకుండా ఆపే పని చేశాము గత ప్రభుత్వం హయాంలో మేము చేసినటువంటి ధర్నాల సందర్భంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి పెద్దలు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారితో సహా వరల రామయ్య గారు లోకేష్ గారు అనేక మంది మేము చేసినటువంటి ధర్నాలు సభల వద్దకు వచ్చి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కాల పరిమితి సరుకులర్ని రద్దు చేస్తాము అని హామీ ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో ఇదే ప్లేస్లో ముప్పై ఆరు గంటల ధర్నా చేశాం రాత్రిపూట దోమలు కుడుతున్నా పంది కుక్కలు మా మీదుగా తిరుగుతూ ఉన్నా ఎలుకలు తిరుగుతూ ఉన్నా కుక్కలు మా పక్కనే పడుకున్నా మేము ఇక్కడే ముప్పై ఆరు గంటల ధర్నా చేసే చేశాం ఆ సందర్భంగా వరల రామయ్య గారు మా ధర్నా శిబిరానికి వచ్చారు వారు స్వయంగా చెప్పినటువంటి మాట ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారే స్వయంగా నన్ను పంపించారు వారు తరఫున మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సర్కులర్ని మేము రద్దు చేస్తాము అనే పద్ధతిలో మీడియా ఎదురుగానే ప్రకటన చేశారు కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటిపోయింది అందుకనే ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం ఈరోజు వేతనాలు పెంచమంటే బడ్జెట్ సమస్య ఉంది లేదా కొత్త ఉద్యోగం ఇవ్వాలంటే బడ్జెట్ సమస్య ఉంది కానీ కాలపరిమితి సర్కులర్ని రద్దు చేయటానికి ఏ బడ్జెట్ కూడా అర్థం రాదు అందుకనే రాష్ట్ర ప్రభుత్వానికి మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ కాలపరిమితి సర్కులర్ని రద్దు చేయండి ఈ సర్కులర్ని అడ్డం పెట్టుకొని కింద చాలా అరాచకం జరుగుతూ ఉంది వివోఎల్ని అక్రమంగా తొలగిస్తా ఉన్నారు ఒక వీఓఏని తొలగించాలని అంటే గ్రామ సంఘం జనరల్ బాడీ సమావేశం జరిపి ఆ సమావేశం తీర్మానం మేరకి వివోఏ తొలగించాలి కానీ ఇప్పుడు గ్రామాల్లో ఎక్కడ తీర్మానాలు జరగడం లేదు వాళ్ళకి ఇష్టమైన పద్ధతిలో గ్రామ స్థాయిలో రాజకీయ నాయకులు అధికారులు ఇద్దరు కలిసిపోయి కొత్త గ్రామ సంఘం లీడర్లు ఎంపిక చేసుకొని కొత్త పుస్తకాలు పెట్టి కొత్త స్టాంపులు వేసి వివోఎల్ తొలగించారు గత ప్రభుత్వం రెండున్నర వేల మందిని తొలగిస్తే ఈ ప్రభుత్వం ఇప్పుడు నాలుగు వేల మందికి పైగా తొలగించింది పాలకులు మారినప్పుడల్లా నిరుద్యోగుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది కనీస వేతనాలు లేవు చట్టబద్ధమైన సౌకర్యాలు లేవు పని భారం అవుతుంది అయినా ఈ రాష్ట్రంలో నిరుద్యోగం పెరుగుతా ఉంది ఆ పెరుగుతున్నటువంటి నిరుద్యోగుల నుంచి ఏదో ఒక పని చేసుకోవాలి బ్రతకాలనే దాంతో ఈ రోజు గానో లేకపోతే వాలంటీర్ గానో అంగన్వాడీ గానో ఆశా వర్కర్ గానో లేకపోతే ఎంఈ గానో గాను చిన్న చిన్న ఉద్యోగాల్లో చేరుతా ఉన్నారు వాళ్ళకి భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలకు ఉందని చెప్తా ఉన్నాం ప్రభుత్వం మా మా డిమాండ్స్ ని అంగీకరిస్తుందని నమ్ముతా ఉన్నాం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటది అందుకనే ఈ రోజు చర్చలకు పిలిచి మా సమస్యల్ని సానుకూలంగా పరిశీలన చేసి పరిష్కరించాలని కోరుతా ఉన్నాం సర్కులర్ ని వెంటనే రద్దు చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం మేము ధర్నా కార్యక్రమాన్ని కూడా చాలా శాంతియుతంగా చేయబోతా ఉన్నాం మేము జరిగినటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్గొ పాల్ పాల్పడటం కానీ లేదనుకుంటే ఇతర ఏ రకమైనటువంటి పద్ధతుల్లో పద్ధతుల్లో కూడా మేము ముందుకెళ్ళమని కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఈ ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సమస్య పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో పోరాటానికి ఎలాంటి పోరాటానికైనా సిద్ధం అవుతామని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం కేదర్ లక్ష్మి ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇబ్బందులు గురి అవుతా ఉన్నారు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నా న్యాయం జరుగుతుంది అని భావించాము కనీసం ఐదు నెలల నుంచి వేతనాలు ఇవ్వకుండా కనీస వేతనాలు ఇచ్చేది ఎనిమిది వేల రూపాయలు అవి కూడా లేకుండా ఐదు నెలల నుంచి వివ చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు అది ఒక్కటే కాదు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది వేల రూపాయలు వేతనం పెంచారో ఆ వేళ నుంచి ఇవ్వేళ్ళ వరకు ఇరవై నెలలు ఇరవై ఆరు నెలలు ముప్పై నెలలు టెక్నికల్ ఇష్యూల పేరుతోటి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా వేతనాల సమస్య అటు గత ప్రభుత్వం పరిష్కారం చేయలేదు ఈ ప్రభుత్వం కూడా అధికారులకు వచ్చినట్లనే పరిష్కారం చేస్తారని హామీ ఇచ్చింది ఇప్పటికీ కూడా అది సమస్యను పరిష్కారం చేయలేదు అందుకని క్లియర్ చేయాలి ఈ ఐదు నెలల నుంచి బకాయి ఉన్న వేతనాలు కూడా వెంటనే చెల్లించాలి ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోవాలి వయల గురించి ఏదైతే కాలపరిమితి సర్కులర్ ఉందో ఆ సర్కులర్ వెంటనే రద్దు చేయాలని చెప్పి మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి కోరుతున్నాము ఏదేమైనా సరే ప్రభుత్వం స్పందించి సర్కులర్ రద్దు చేయకపోయినా వేతనాలు ఇమీడియట్లీ చెల్లించకపోయినా కానీ ఈ ఆందోళన ఇంకా పెద్ద ఎత్తున చేయడానికి వివాహాలు అందరూ సిద్ధంగా ఉన్నారు ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము